రెండు గుంపులు ప్రజలు ఉన్నారు. ఒక గుంపు వాళ్ళేమో దేవుడు ఎంత మాట్లాడినా భయపడని ప్రజలు. రెండో గుంపు వాళ్ళేమో దేవుని వాక్యానికి భయపడే ప్రజలు. Praise the lord. చెప్దాం, ప్రైజ్ the lord. రెండు గుంపుల ప్రజలు ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ ఈ రెండు గుంపుల ప్రజలు తప్పకుండా ఉంటారు. అది ఎమ్మాన్యుయల్ మినిస్ట్రీసే కానీ, హెబ్రోనే కానీ, హోసన్నానే కానీ, ఏ పరిచర్య అయినా దేవుని వాక్యానికి భయపడని ప్రజలు కొంతమంది ఉంటారు. దేవుని వాక్యం అంటే గడగడలాడుతూ భయపడుతూ బ్రతికేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. భయపడని వాళ్ళతో దేవుడు అంటాడు, చూడండి చూడండి చూడండి, భయపడని వాళ్ళతో దేవుడు అంటాడు, అంతే ఉంచు, నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడు ఒకడును, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడును నా దృష్టికి చెడ్డదానిని చేసిరి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దృష్టికి వాళ్ళకి వాళ్ళ దృష్టికి ఏది మంచిదో అది చేస్తున్నారు. దేవుని దృష్టికి మంచిదేది దాని గురించి ఆలోచించేవాడు లేడు. ఏది దేవుని దృష్టికి మంచిది? భక్తుడు అంటాడు, పేతురు గ్రంథకర్త మాట్లాడుతూ, స్త్రీ వెలుపటి అలంకారము తనకు అలంకారముగా నుండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారము తనకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అని రాసి ఉంటుంది. Praise the lord. నా వైపు చూడండి, దేవుని దృష్టికి ఏది మంచిది? నిన్ను ఆత్మీయంగా అలంకరించుకోవటం దేవుని దృష్టికి మంచిది. మరి నీకేది మంచిది? శరీరాన్ని అలంకరించుకోవటం నీకు మంచిది. విపరీతమైన మేకప్తో బ్రతకటం అది నీకు మంచిది. శృతి మించిన వస్త్రధారణ వేసుకొని లోకస్తులు వేసుకున్నట్లుగా లోకస్తుల్లాగా వస్త్రధారణతో బ్రతకటం అది నీకు ఇష్టమైపోయింది. ఇక్కడ దేవుడు ఏమంటాడో తెలుసా? నా దృష్టికి చెడ్డదానిని చేసిరి. అయ్యా సరే, చెడ్డది ప్రక్కన పెడదాం, మీ దృష్టికి మంచిదేది? సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారముతో మీ అంతరంగాన్ని అలంకరించుకోవటం నా దృష్టికి మంచిది. నేను అడుగుతా, మనం ఎక్కువ శాతం శరీరాన్ని అలంకరించుకోవటానికి ఎక్కువ ప్రాకులాడతామా, అంతరంగాన్ని అలంకరించుకోవటానికి ఎక్కువ ప్రాకులాడతామా? అబద్ధం ఆడకుండా చెప్పండి. ఇక్కడ కూడా అబద్ధం ఆడితే జాగ్రత్త. చెప్పండి. పొద్దున్నే లేవటంతో అద్దం దగ్గరికి వెళ్ళి పళ్ళు ఇకిలిచ్చి రోజుకు పదిసార్లు చూసి ఉంటావు కదా, అద్దంలో పదిసార్లు ముఖం చూసుకున్నట్టుగా ఎప్పుడైనా నీ హృదయ గదిని పరిశీలించుకున్నావా?
ఏంటి హృదయం? కాముకత్వంతో నిండుకుందా? పవిత్రతతో నిండుకుందా? ఏంటి హృదయం? ఈర్ష్యతో, అసూయతో, పగతో, కక్షతో నిండుకుందా? నేను దైవ సేవకురాలు చెప్పారు, క్షమాపణతో నా హృదయం నిండుకుందా? నిన్న ఒక చెల్లి నాకు మెసేజ్ పంపించారు, అన్నయ్య నిన్న అన్న అక్క చెప్పిన వాక్యం నా హృదయాన్ని కదిలించింది. నా అత్తతో నాకు సమాధానం లేదు. ఈరోజే నేను ఫోన్ చేసి మా అత్త క్షమాపణ అడిగా. అక్క హృదయం నా హృదయాన్ని కదిలించింది. క్షమాపణ లేని స్థితిలో నేను బ్రతుకుతున్నాను. గత ఏడు సంవత్సరాల నుంచి నాకు నా అత్తకు మాట లేదు. వాక్యం విన్నాను, వాక్యం నా హృదయాన్ని కదిలించింది. పశ్చాత్తాపడి సమాధాన పడ్డా. Praise the Lord, praise the Lord. విచిత్రం ఏంటో తెలుసా? ఎట్లాంటి ఫోన్లన్నీ బయట నుంచి వస్తాయి కానీ లోకం నుంచి రావు. అదే అదే వచ్చిన బాధ ఏంటంటే బయట నుంచి అసలు చూస్తేనండి, మొన్న నేను కైకలూరు వెళ్ళే కదా, మీరు లైవ్ చూసి ఉంటారు, రాజుగారు అని దేవుని కృప రాజుల కుటుంబం నుంచి రక్షించబడిన ఆయన, నలభై ఎకరాల పొలం. ఆ సహోదరి చెప్తుంది, రోజుకొచ్చి కనీసం మూడు గంటలు మీ వాక్యం వినందే ఆయన నిద్రపోడయ్యా. పొద్దున ఒక ప్రసంగం, సాయంత్రం ఒక ప్రసంగం, లాక్డౌన్ నుంచి రోజుకొచ్చి రెండు ప్రసంగాలు. ఆ చెల్లి చెప్తుంది, రోజుకొచ్చి మూడు గంటలు మూడు గంటలు నేను వాక్యం వింట, మా భర్త వాక్యం వింటాడయ్యా. ఒకప్పుడు మీ వాక్యం వినక మునుపు మేము రాజుల కుటుంబంలో పుట్టి పెరిగిన దాన్ని బట్టి కొన్ని లోకపాచారాలు ఉండేవి. ఎప్పుడైతే మా భర్త మీ వాక్యం విన్నాడో లోకపాచారాలన్నీ కత్తిరించేశాడయ్యా, నిష్టగా బ్రతుకుతున్నాడయ్యా. Praise the Lord, praise the Lord. దేవుని దృష్టికి ఏది మంచిదో అది నువ్వు చేయి. దేవునికి ఏది ఇష్టమో ఆయన ఇష్టాన్ని నువ్వు ఇష్టపడు. ఏ మనిషి అయినా తన ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటాడు, కానీ క్రైస్తవ్యం ఏంటో తెలుసా? నీ ఇష్టాన్ని సిలువ వేసి దేవుని ఇష్టాన్ని నెరవేర్చటమే నిజమైన క్రైస్తవ్యం. నువ్వు వేసుకునే చొక్కాయి మొదలుకొని, నువ్వు వేసుకునే చెప్పులు మొదలుకొని ప్రతి దానిలో దేవుని ఇష్టం, దేవుని ఇష్టం, దేవుని ఇష్టం వాక్యం ఉంటుంది. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకో, అప్పుడు నీ మార్గాలు సరళం చేయబడతాయి. అట్లా కాదు, నా మార్గం నాదే, నా మార్గం సరళం చేయబడాలంటే కుదరదు దేవుని దగ్గర. నా ఇష్టాలు నేను నెరవేర్చాల్సిందే. నేను ఎట్లాంటి బట్ట కట్టుకోవాలనుకుంటే అట్లాంటి బట్టే కట్టుకుంటా, ఎట్లా డెకరేట్ కావాలంటే అట్లాగే డెకరేట్ అవుతా. గమనించండి, అశ్లీలమైన అర్ధనగ్నపు వస్త్రాలు వేసుకుంటా దేవుడు నన్ను కనికరించాలి అంటే దేవుడు అంటాడు, నువ్వు మారలేదు గనుక, నా మాట విని నీ ప్రవర్తన దిద్దుకోలేదు గనుక నీవు మొరపెట్టినా నేను వినను.
అసలు ఆ మాటలు చూడండి. నువ్వెంత మొండోడు, ఆయన జగమొండోడురా తమ్ముడా. ఈయన నువ్వు మొండోడు అనుకుంటున్నావేమో అన్నయ్య, ఓ అన్నయ్య, ఓ పెద్ద అన్నయ్య విను, నువ్వు మొండోడువా? ఆయన ఎవరు? మొండోళ్ళకి తాత. ఇంకే పేరు పెడతావో ఆ పేరు పెట్టు, జగమొండి అయినా అంటాడు. నేను పిలిచినప్పుడు నువ్వు పలకలేదు గనుక నీవు మొరపెట్టినప్పుడు నేను పలకను. నాకు కష్టం వచ్చినప్పుడు ఏడుస్తావా? బ్రతుకు బాగున్నప్పుడు నేను మాట్లాడితే విన్నావా? కష్టం వచ్చినప్పుడు ఉపవాసం ఉంటావా? ఆపద మీద ఆపద వచ్చినప్పుడు అప్పుడు దేవా శరణాగతుణ్ణి, అప్పుడు దేవుని పాదాలు పెట్టుకుంటావా? నీ దేవుడు ఆపద మొక్కుల వాడు కాదు. ఆపద కలిగినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించటం కాదు, అనుక్షణము నువ్వు దేవుణ్ణి ఆశ్రయించేవాడిగా ఉండాలి. మేలు కలిగినప్పుడు ఆయన ఆశ్రయించు, కీడు కలిగినప్పుడు ఆశ్రయించు, నెమ్మదితో ఉన్నప్పుడు ఆశ్రయించు, కలవరాల మధ్యలో ఆశ్రయించు. అప్పుడు దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇవ్వటం ప్రారంభించును గాక. ఇప్పుడు వీళ్ళు దేవుడు పిలిచినప్పుడు మాట్లాడకపోయేసరికి దేవుడు అక్కడ అంటాడు, వాళ్ళు వాళ్ళను నేను మోసంలో ముంచుదును. ఒకసారి విను, ఎవరైనా నేను మోసం చేశారా? ఎవరి చేతిలోనైనా మోసపోయావా? మోసంలో మునిగిపోయావా? మోసంలో మునిగిపోవటానికి దేవుడే ఒకవేళ ఆ మోసంలో నిన్ను ముంచాడేమో. ఎందుకు దేవుడు ముంచాడయ్యా? నేను పిలిచినప్పుడు నువ్వు వినలేదు, నేను మాట్లాడినప్పుడు నువ్వు స్పందించలేదు, నేను హెచ్చరించినప్పుడు బ్రతుకు నువ్వు దిద్దుకోలేదు. ఆ తర్వాత మాట అంటాడు చూడండి, పిలిచినప్పుడు స్పందించని వాళ్ళ పరిస్థితి అట్లా ఉంటే రెండో వర్గం ఉంది. ఈ వర్గం ఎప్పుడు దేవునికి ఎప్పుడు ప్రతి కాలంలో శేషము నిలిచే ఉంది. హల్లెలూయా. లోకం ఎంత పాడైపోయినా దేవునికి ఎప్పుడు శేషం నిలిచే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా అన్నాడు, నేను ఒక్కడనే అన్నాడు. దేవుడు అంటాడు, లేదేలియా, ఏడు వేల ఏడు వేల మంది శేషం ఉన్నారు. లోకం ఎంత చెడిపోయినా దేవుని కొరకు బ్రతికే వైరాగ్యము కలిగిన శేషం ప్రతి తరములో ఉంటా ఉంది. నేనంట, ఆ శేషంలో నీవెందుకు ఉండకూడదు? ఆ శేషంలో నీవెందుకు బ్రతకూడదు? ఆ శేషంలో నీ పిల్లలు ఎందుకు బ్రతకూడదు? ఇదిగో ప్రభువా, ఆ శేషంలో నేనున్నా.